సంపదలున్నా, తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిరావన్నా. మాయా మర్మం తెలియని చెలిమి ఎన్నడు తరగని పెన్నిదిరా. నీ గుండెలో నిలిచేటిది ఈ స్నేహమొకటేనురా. స్నేహానికన్న మిన్నా లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో నిలిచేటిది ఈ స్నేహమొకటేనురా. మాయా మర్మం తెలియని చెలిమి ఎన్నడు తరగని పెన్నిదిరా. ఈ సృష్టిలో స్నేహానికి మించింది ఏదీ లేదు. ఈ దునియా, ఈ ప్రపంచంలో, ఈ వరల్డ్లో ఫ్రెండ్షిప్లో మనకి అనుబంధం, మనకి స్నేహంలో ఎంతో మధురమైన ఎన్నో భావాల్ని పంచుకోవచ్చు. మన కష్టాలని, కన్నీళ్లను తుడిచేవాడు స్నేహితుడు ఒక్కడే. కృష్ణ కుచేల స్నేహంలా ఉండాలి. స్నేహం, స్నేహబంధము, స్నేహబంధము ఎంత మధురము. స్నేహం ఎన్ని సంపదలున్నా మనకి కష్టాలను, కన్నీళ్లను ఆపదలో ఆదుకునేది స్నేహం ఒక్కటే. ఫ్రెండ్షిప్ డే నాడు ఈ గేయాన్ని ఫ్రెండ్స్కి, మిత్రులకి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.